హాయ్ అండి అందరికీ. ఇంకా శ్రావణ మాసం వచ్చేసింది కదా, ఇంకా ఆడవాళ్ళకి పూజలు పనులు చాలా ఉంటాయన్నమాట. వరలక్ష్మి వ్రతం అని చాలా పనులు ఉంటాయండి. ఇవాళ అయితే నేను మా ఇంట్లో ఉన్న వెండి విగ్రహాలు ఎలా తెల్లగా చేయాలో చూపిస్తాను, చూసేయండి. చూసారా, మా ఇంట్లో ఉన్న వెండి సామాన్లు అండి చాలా బ్లాక్ అయిపోయాయి అనమాట. మేము ఎప్పుడు ప్రతిసారి సబీనా పౌడర్ ఉంటుంది కదా, దాంతోనే క్లీన్ చేస్తామండి. కానీ అంత తెల్లగా అవ్వవు, కడిగిన కొంతసేపు మాత్రం కొంచెం వైట్ అవుతాయి, కానీ ఇందులో ఉన్న బ్లాక్ అంతా వెళ్ళదన్నమాట. చూసారు ఎంత బ్లాక్గా అయిపోయాయో విగ్రహాలన్నీ, చాలా బ్లాక్ అయిపోయాయండి. ఇవాళ నేను ఒకటి చూపిస్తున్నాను, చూసేయండి. ఇది రూపేరి అండి, సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుందన్నమాట. ఒక కాటన్ తీసుకొని రూపేరి బాటిల్ ఉంటుందండి, లిక్విడ్ అనమాట. అది వెండి సామాన్ క్లీన్ చేసేది. చూసారా, ఆ బాటిల్ తీసుకొని హోల్ పెట్టుకొని కొంచెం కాటన్ అలా అద్దుకొని మనము విగ్రహాలకి క్లీన్ చేసుకోవాలండి. జస్ట్ అలా తుడుచుకోవాలన్నమాట. ఇట్లా రబ్ చేసేస్తేనే మీకు వైట్గా అయిపోతాయండి విగ్రహాలు అనేది. మా ఇంట్లో అయితే వినాయకుడు ఇవన్నీ విగ్రహాలు చాలా బ్లాక్ అయిపోయాయండి. చూసారా, నేను అలా రబ్ చేస్తుంటేనే చాలా మ్యాజిక్ లాగా వైట్గా అయిపోయింది అనమాట. ఎంత వితిన్ 5 మినిట్స్లో దేవుడి సామాన్లన్నీ క్లీన్ అయిపోయాయండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుందండి ఈ రూపేరి లిక్విడ్. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా శ్రావణ మాసంలో పూజలు అనేసి మనం వెండి సామాన్లు యూజ్ చేస్తూ ఉంటాం కదా, అవి బ్లాక్ అయిపోతూ ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా తెల్లగా అయిపోతాయండి. చూసారా, నేను అక్కడ వినాయకుడి విగ్రహం అలా రబ్ చేస్తుంటేనే ఎంత వైట్ అయిపోతుందో, అంటే అందులో ఉన్న జస్ట్ డస్ట్ ఇంకా మురికంతా బయటకు వచ్చేసి ఎంత వైట్ అయిపోయిందండి. నేను ఎప్పుడూ సబీనా వేసి కడుగుతానండి, అందులో ఉన్న బ్లాక్ మాత్రం ఎప్పుడు పోదనమాట. చూసారా, నేను ఇందాక చూపించిన దానికి ఇప్పటికి ఎంత తేడా కనిపిస్తుందో మీకే. చూసారా ఎంత వైట్ అయిపోయిందో. తర్వాత అలా రుద్దేసిన తర్వాత వాటర్లో వేసుకోవాలండి. తర్వాత కొంచెం సబీనా పొడి వేసుకొని తిక్కేసి వాటర్ లేకుండా కడిగేసుకొని ఒక బట్టతో తుడిచేసుకోవాలండి, మరకలు లేకుండా, అంతే అనమాట. ఎంత వైట్గా చూసారా, కొత్త విగ్రహాల్లాగా ఉన్నాయన్నమాట. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఈ శ్రావణ మాసంలో పూజలు ఎక్కువగా ఉంటాయి, వెండి సామాన్లు అన్నీ నల్లగా అవుతుంటాయి కదా, అలా కాకుండా ఉండాలంటే ఇలా కడుక్కోండి, చాలా వైట్గా ఉంటాయన్నమాట. ఇలా కడిగేసి మనము క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చూసారా, విగ్రహాలు అలా రుద్దేస్తుంటేనే ఏదో మ్యాజిక్ లాగా వైట్ అయిపోతున్నాయి అనమాట. మా ఇంట్లో ఎప్పుడు ఇట్లా బ్లాక్గానే ఉంటాయండి, కడిగిన కొంతసేపు మాత్రం వైట్ ఉంటాయి అనమాట సబ్బీనాతోటి. అందుకని నేను ఈసారి ఈ లిక్విడ్ ట్రై చేశానండి, చాలా బాగుంది రిజల్ట్ మాత్రం. అందుకోసమని మీకు షేర్ చేస్తున్నాను. నచ్చితే ఈ వీడియో చూసేయండి ప్లీజ్ అండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చూసారా, అలా రబ్ చేస్తుంటేనే మీకు వైట్ అయిపోతుంది అనమాట. తర్వాత కొంచెం సబీనా పౌడర్స్ కడిగేసి క్లీన్గా తుడిచేసుకోండి, అంతే అండి. ఇంకా శ్రావణ మాసంలో చాలా పూజలు ఉంటాయి కాబట్టి టైం మీకు ఎక్కువగా ఉండనప్పుడు ఇలా ట్రై చేయండి, తొందరగా అయిపోతాయి అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ లిక్విడ్. చాలా తొందరగా విగ్రహాలన్నీ చాలా తెల్లగా అయిపోయాయి అనమాట. చూసారా ఎంత క్లీన్గా అయిపోయాయి అంటే అందులో ఉన్న మురికి కూడా చాలా బయటకు వచ్చేసిందండి. ముందైతే పైన ఓన్లీ చూసారా, పైన పైన మాత్రం వైట్ అయ్యేదండి, లోపలి వరకు డిజైన్స్లో అంతా మురికి అలాగనే ఉండిపోయేదన్నమాట. ఇది యూజ్ చేశాక మొత్తం టోటల్గా క్లీన్ అయిపోయాయండి విగ్రహాలు. చూసారా, అక్కడ నేను మొత్తం కడిగేసి తర్వాత ఇంకా బొట్లు పెట్టేశానండి.
ఫస్ట్ శ్రావణ శుక్రవారం ఇంకా నాగుల పంచమి ఉంది కదా, అందుకోసమని నేను క్లీన్ చేస్తున్నానండి. ఇవాళ క్లీన్ చేసేసి అన్నిటికీ ఇలా బొట్లు పెట్టేసుకున్నానండి. చూసారా విగ్రహాలన్నీ ఎంత తెల్లగా అయిపోయాయో. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది ఈ రూపేరి లిక్విడ్. చూసారా కామాక్షి దీపం కూడా చాలా వైట్గా అయిపోయిందండి. నాకైతే చాలా నచ్చిందండి ఈ రూపేరి లిక్విడ్, చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ అనమాట, జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుందండి. లేదంటే మనకు చాలా టైం తీసుకుంటుందండి. నేనైతే మామూలుగా దేవుడి సామాన్ క్లీన్ చేయాలంటే నాకు 2 అవర్స్ పడుతుంది అనమాట ఎప్పుడు క్లీన్ చేసినా. ఈసారి మాత్రం నాకు తొందరగా హాఫ్ అన్ అవర్లోనే అన్నీ క్లీన్ అయిపోయాయి అనమాట. చూసారా ఎంత వైట్గా అయిపోయో. అన్నీ ఇలా సర్దేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ డే నాగుల పంచమి, ఇంకా మొదటి శ్రావణ శుక్రవారం కాబట్టి నేను ఇలా క్లీన్ చేసి అన్నీ ఇలా పెట్టేసుకున్నానండి. ప్లీజ్ అండి, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. And ఇది కొలాబరేషన్ కాదండి, నా మనీతో కొన్నాను.